ఏలూరులో నిర్వహిస్తున్న హేలాపురి బాలోత్సవం నాలుగు పిల్లల సంబరాల్లో సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ పాల్గొని సందడి చేశారు. ఏలూరులోని అమీనాపేటలోని శ్రీ సురేష్ చంద్ర బహుగుణ స్కూల్ ఆవరణలో రెండో రోజు నిర్వహించిన బాలోత్సవంలో పెద్ద సంఖ్యలో బాలబాలికలు ఉత్సాహంగా పలు పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ హాజరయ్యారు.
దరిదాపు ఇరవై ఐదు కమిటీలు వర్క్ చేయడం జరుగుతుంది. నాలుగు వందల మంది జడ్జిలుగా, ఆర్గనైజర్స్గా, వాలంటీర్స్గా అనేక
కోలాటం, విచిత్ర వేషధారణ, దేశభక్తి, అభ్యుదయ గీతాలాపన, ఏకపాత్రాభినయం, లఘునాటిక వంటి వివిధ అంశాలపై నిర్వహిస్తున్న పోటీలను అనంత శ్రీరామ్, గారపాటి చౌదరి తిలకించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో గారపాటి చౌదరి మాట్లాడుతూ హేలాపురి బాలోత్సవ వేళ సమాజహితం కోరే మంచి వ్యక్తి ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ వంటి వారు లేకపోవడం తీరని లోటని, అందరం మంచి ఆత్మీయుని కోల్పోవడం జరిగిందని అన్నారు. హేలాపురి బాలోత్సవంలో సందేశాత్మక నృత్య ప్రదర్శనలు, సినిమా పాటలకు తావు లేకుండా అభ్యుదయ గీతాలు ఆలపించే విధంగా బాలబాలికలకు మంచి వాతావరణంలో పోటీలు నిర్వహించడం అభినందనీయమని చెప్పారు. ప్రతి మనిషి జీవితంలో బాల్యం ఒక బాలోత్సవం అని అన్నారు. హేలాపురి బాలోత్సవ కమిటీ చేసే ప్రతి మంచి పనికి తపనా ఫౌండేషన్ తరపున తమ వంతు సహకారం అందించడం జరుగుతుందని చెప్పారు. సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడే రీతిలో అభ్యుదయ గీతాలు, ప్రకృతిని ఆరాధించే కళారూపాలతో బాలబాలికలు బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా పోటీలు నిర్వహించడం ఆనందదాయకమని చెప్పారు. విద్యార్థుల కోరిక మేరకు స్వయంగా పాట పాడి అందరినీ అలరించారు. రెండో రోజు బాలోత్సవాలకు ఏడు మండలాల్లోని నూట యాభై స్కూల్స్ నుండి దాదాపు నాలుగు వేల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి గారపాటి రేణుక, ఆలపాటి నాగేశ్వరరావు, గుడిపాటి నరసింహారావు, శ్రీమతి నిర్మల, షేక్ ముస్తఫా అలీ, ఆనందనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నిర్వాహకులు ఏమనుకోవచ్చు?
శ్రీరామ్ గారు, అదేవిధంగా తపన.
ఆడపిల్లల్ని కాపాడుకోవాలి, చదివించాలి, ఎదగనివ్వాలి. అలాగే మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరం తోడ్పాటు అందించాలి. ప్రభుత్వాల పరంగా బేటీ బచావో బేటీ పడావో అని, అలాగే పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు మహిళలందరికీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. కానీ మనం నిత్యం మన ఎదురుగా జరిగే అకృత్యాలని మనం ఆపడానికి మనం చేస్తున్న ప్రయత్నం ఎంత? చక్కగా పిల్లలు మనందరికీ సందేశాత్మకంగా ఉండే విధంగా వారు చక్కగా చక్కగా డ్యాన్స్ చేయడం, మనందరినీ మేల్కొల్పడానికి వారు చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం అభినందించాలి. ఈ బాలల ఉత్సవం, బాలోత్సవం సందర్భంగా ఉత్సవాలు ఎన్నున్నా ప్రతి మనిషికి జీవితంలో బాల్యం మాత్రమే మహా ఉత్సవం. అది మీకు కూడా కాస్తంత పెరిగిన తర్వాత బాల్యం గుర్తొచ్చినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అలా ఈ సందర్భంగా మేమందరం వచ్చినప్పుడు మా అందరి బాల్యం కూడా గుర్తు చేస్తున్నారు మీరందరూ.
గురించి మహిళా
ఉయ్యాలన్న మాట వచ్చినప్పుడల్లా నాతో పాడాలి, సరే? ప్రామిస్? ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి వాడుతా, అవనైతా వెడతా దువ్వెనైతా జడలల్లుతా, పత్తి పోవైతా నీకు పాడియనీకి, పట్టు పురుగైతా నీకు రైకలేయనీకి, ఏమన్నైతే నీకేమన్నైతే నేనేమన్నైతా నిన్ను కాయనీకి, ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల, ఔ మల్లా ఔ మల్లా గీ సేతుల్ల నిన్ను ముయ్యాల, ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల, ఔ మల్లా ఔ మల్లా గీ సేతుల్ల నిన్ను ముయ్యాల, ఒప్పుల గుప్ప ఉయ్యాలో ఒప్పుల గుప్ప. కావ్యాల్లో సాహిత్యం, భరతనాట్యం వస్తే ఆ కీర్తనలో సాహిత్యం, వాటిని విని నేర్చుకుని వాటి జ్ఞానాన్ని మేము సినిమాల్లో పెడుతున్నాం. కానీ ఈ రోజు ఏమవుతుందంటే సినిమా పాటలే జ్ఞానం అయ్యి మీకు సినిమా పాటలే పరిచయం అవుతున్నాయి. సినిమా పాటలే విని పెరిగిన మీరు సినిమా పాటలు రాయడం అంటే చాలా కష్టం. కారణం, వచ్చిన పాటల్లాగే మీరు రాసిన పాటలు ఉంటాయి, వచ్చిన పాటల్లాగే మీరు పాడిన పాటలు ఉంటాయి. కాబట్టి ఏదో విధంగా ఈ కళారూపాలు బాలల్లో పెంపొందించాలంటే ఏం చేయాలని నేను ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా నాకు తపన చౌదరి గారు ఆ మాట అడిగినప్పుడు బాలోత్సవాల గురించి చెప్పారు. ఇక్కడ సినిమా పాటలు ఉండవు, అభ్యుదయ గీతాలు, ప్రకృతిని ఆరాధించే కళారూపాలు, అలాగే భవిష్యత్తుకి బాలబాలికలకి బంగారు బాటలు వేసేందుకు దోహదపడే పోటీలు ఇవే ఉంటాయని అప్పటి నుంచి అడుగుతున్నాను, ఎప్పుడైనా నేను ఆ బాలోత్సవాల్లో పాల్గొంటానండి అని. అదృష్టం కొద్దీ ఇవాళ నేను ఏలూరు రావడం జరిగింది. వారు నన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
మాస్టర్ గారు అనంత శ్రీరామ్ గారికి కళాపురి బాలోత్సవం కమిటీ తరఫున జ్ఞాపకం అందించాల్సింది కోరుతున్నాం. చాలా సంతోషం సార్.